Chandrababu Naidu గారి మీద ఏపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరికాదు. రాజకీయంగా chandrababu Naidu గారి మీద ఎదుర్కోలేక ఆయన మీద తప్పుడు కేసులు ఎరం చేసి, ఎందుకంటే రాజకీయంగా పద్నాలుగు నలభై సంవత్సరాలు రాజకీయ సుదీర్ఘ రాజకీయం చేసిన చంద్రబాబు గారి మీద ఇటువంటి కేసులు పెట్టి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి అతని మీద ఇటువంటి కేసులు పెట్టడం ఏపీ ప్రభుత్వం సిగ్గుచేటు. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు మరి రెండు రాష్ట్రాలని ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు ఆయన చంద్రబాబు గారు. సిబిఐసిఐడి చేతిలో పెట్టుకొని మీరు ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారు అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఏదైనా జరిగితే మీ ఏపీ ప్రభుత్వం కూడా చాలా అనుకూలం జరుగుద్ది. కాబట్టి మరి మన రాజకీయాల్లో నలభై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాజకీయంగా ఓందాగా చిల్లర రాజకీయాలు చేయకుండా ఓందాగా వ్యవహరించిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. చాలా రాష్ట్రాల్లో చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం ఖండిస్తున్నారు. అదే రకంగా నేను ఒక ఎమ్మెల్యేగా ఖండిస్తున్నా. ఎందుకంటే అతను వివరాలు నాకు తెలుసు. నేను ముప్పై నలభై సంవత్సరాల నుంచి నేను చంద్రబాబు గారి గురించి నాకు తెలుసు. కాబట్టి అది నేను ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత హోందాగా ఉంటారు, చిల్లర రాజకీయాలు చేసే నాయకుల్ని నాయకుల్లా కాదాయన ఒక గాంధీ గారి లాగా ఏర్పాటు చేసి డెవలప్మెంట్ చేసే మనిషి అతను. ఆ రకంగా ఖండిస్తున్నామని కోరుకుంటున్నాను.